ఇంద్రుడికి వెయ్యి కళ్ల శాపం, సహస్రాక్షుడు రావడానికి ప్రధాన కారణం గౌతమ మహర్షి భార్య అయిన అహల్య విషయంలో ఇంద్రుడు చేసిన తప్పు. ఈ కథనం రామాయణంలో ప్రస్తావించబడింది. వెయ్యి కళ్ల శాపం కథ. ఇంద్రుడి దురాశ. అహల్య చాలా అందమైన స్త్రీ. ఆమెపై మోజు పడిన ఇంద్రుడు ఆమె భర్త అయిన గౌతమ మహర్షి లేని సమయాన్ని చూసి మోసం చేయాలని నిర్ణయించుకున్నాడు. మహర్షి రూపంలో మోసం. గౌతమ మహర్షి ప్రతిరోజూ తెల్లవారుజామున నదికి స్నానానికి వెళ్లేవాడు. ఒకరోజు ఇంద్రుడు మహర్షి లేచి వెళ్లే సమయం కంటే ముందే కోడి రూపంలో కూసి మహర్షిని అప్పటికంటే తొందరగా నదికి వెళ్లేలా చేశాడు. శాపాన్ని ఇవ్వడం. మహర్షి నదికి వెళ్లగానే ఇంద్రుడు గౌతమ మహర్షి రూపాన్ని ధరించి అహల్య వద్దకు వెళ్లాడు. ఆ సమయంలో అహల్య ఆ మోసాన్ని గుర్తించినా లేదా తెలుసుకోలేకపోయినా ఇంద్రుడు ఆమెను పొందాడు. అంతలోనే ఏదో అపశృతి జరిగిందని అనుమానించిన గౌతమ మహర్షి తిరిగి ఆశ్రమానికి వచ్చాడు. అక్కడ ఇంద్రుడిని చూసి ఆగ్రహంతో ఇంద్రుడి శరీరం అంతా వెయ్యి యోని స్త్రీ జననాంగాల గుర్తులు వచ్చేలా శపించాడు. శాపాన్ని ఉపసంహరించడం. ఈ శాపం కారణంగా ఇంద్రుడు సిగ్గుతో, అవమానంతో దేవతల లోకంలో ఉండలేకపోయాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇతర దేవతల విజ్ఞప్తి మేరకు గౌతమ మహర్షి దయతలచి ఆ శాపాన్ని సవరించాడు. ఇంద్రుడి శరీరంపై ఉన్న వెయ్యి యోని గుర్తులు అన్నీ వెయ్యి కళ్లుగా మారేలా అనుగ్రహించాడు. ఈ సంఘటన కారణంగానే ఇంద్రుడిని సహస్రాక్షుడు, సహస్రం అంటే వెయ్యి, అక్ష అంటే కన్ను అని కూడా పిలుస్తారు. ఈ వెయ్యి కళ్ళు ఇంద్రుడిని ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండేలా, తన ఇంద్రియాలపై నియంత్రణ ఉంచుకునేలా గుర్తు చేస్తాయని పురాణాలు చెప్తుంటాయి.